మన గోపాలపురం పోలీసు క్రైమ్ స్టాఫ్, తర్వాత వాళ్ళ డిఐ, తర్వాత ఎస్ఐ కలిసి అఫెన్స్ అయిన ఒక 24 అవర్స్ లోపలనే నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఆ నేరస్తులు కూడా పాత నేరస్తులు, వాళ్ళకి ప్రీవియస్ నేర చరిత్ర ఉంది. అందులో వచ్చేసి A1 అంత వచ్చేసి రవితేజ, అతను చిలకలగూడ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటరు. అతని మీద ఇంతకుముందు రెండు కేసులు ఉన్నాయి. ఒకటి ఆర్పిఎస్ పోలీస్ స్టేషన్లో ఒక స్నాచింగ్ కేసు ఉంది, అదేవిధంగా ఒక మర్డర్ కేసు కూడా ఉంది చిలకలగూడ పోలీస్ స్టేషన్లో. రెండో అతని పేరు వచ్చేసి చంద్రకేశవులు, అతను కూడా పాత నేరస్తుడు, అతని మీద రెండు కేసులు ఉన్నాయి. అతను ఒక ఓఈసీటీ పోలీస్ స్టేషన్లో ఒక 307 కేసులో ఉన్నాడు. తర్వాత ఒక పెట్టి కేసులో కన్విక్ట్ అయి ఉన్నాడు. వీళ్ళు తర్వాత ఇతరుతో పాటు ఒక బాయ్ జూనియర్ ఉన్నాడు, అతని మీద నేర చరిత్ర లేదు, ఫస్ట్ వీళ్ళతో కలిసి చేసినాడు. వీళ్ళు మొత్తం కూడా 27వ తారీఖు నైట్ అంటే 28 మార్నింగ్ అర్లీ అవర్స్లో రెండు అఫెన్సులు చేయడం జరిగింది. ఒకటి సెల్ఫోన్ స్నాచింగ్ వచ్చి గోపాలపురం లిమిట్స్లో, ఒక సెల్ఫోన్ థెఫ్ట్ కేసు వచ్చేసేమో చిలకలగూడ పోలీస్ స్టేషన్ చేసినారు. ఈ కేసు రిజిస్టర్ అయిన తర్వాత దీంట్లో ఏమైందంటే కంప్లైంట్ 28వ తారీఖు మార్నింగ్ అతను కొండాపూర్ నుంచి వచ్చి చిలకలగూడ ఎక్స్ రోడ్లో దిగాడు. దిగేసి అతను ఊరికి అతని ఇంటికి పోవడానికి ఊబర్ బుక్ చేసుకొని ఆ వ్యాప్ చూస్తున్న క్రమంలో వీళ్ళు ముగ్గురు కూడా ఒక డియో వెహికల్ మీద వచ్చేసి అతని సెల్ ఫోన్, చేతిలో సెల్ ఫోన్ గుంజుకొని పోయినారు. అంత తర్వాత దానికంటే ముందు కూడా ఒక అఫెన్స్ చిలకలగూడలో ఒక సెల్ ఫోన్, ఇంట్లోకి వెళ్ళి ఒక సెల్ ఫోన్ దొంగతనం చేయడం జరిగింది. ఈ కేసు ప్రాపర్టీ ఈ రెండు సెల్ ఫోన్లు కూడా ఒక కేసు చిలకలగూడ లిమిట్స్లో వచ్చేసి OnePlus vehicle, 1+1 mobile phone, తర్వాత ఈ గోపాలపురంలో వచ్చేసి ఓప్పో సెల్ ఫోన్, ఈ రెండు కూడా రికవర్ జరిగింది. వాటితో పాటు వీళ్ళు ఒక డియో వెహికల్ కూడా నేరంలో వాడినారు. ఆ వెహికల్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అడుక్కొచ్చేసి అఫెన్స్ చేశారు. ఆ ఫ్రెండ్ అడుక్కొచ్చి దాని మీద అఫెన్స్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ కూడా మేము అఫెన్స్ అయిన తర్వాత మా క్రైమ్ టీము అన్ని యాంగిల్లో పాత నేరస్తుల లిస్ట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సీసీటీవీలు చెక్ చేసుకుంటా వీళ్ళు పోయిన ఎటున్నారో ఆ వేలు వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ డియో వెహికల్, తర్వాత రెండు సెల్ ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం రిమాండ్ గురించి.